నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేక దేవిపేట గ్రామంలో ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని ఆమె అన్నారు. మీ పాలకురాని కాదు, సేవకురాలు మాత్రమేనని, నా దగ్గరకు మీరు ఎప్పుడైనా రావచ్చు, వారు ఎవరో చెప్పినట్టు నాలుగేట్లు ఐదు గేట్లు దాటుకుని రావాల్సిన అవసరం లేదు అని ఆమె అన్నారు.
ఇంత ఘన స్వాగతం పలికిన జగదేవ్పేట సోదర సోదరీమణులకి, తెలుగు తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు. రెడ్డి గారు పోటీ చేయరు, నేను కోవూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయ చేయాలి అని అనుకోక ముందే ఇద్దరం జగదేవపేట గ్రామానికి వాటర్ ప్లాంట్ ఇచ్చారు. దానివల్ల మీరందరూ తృప్తిగా మంచినీళ్లు తాగుతున్నారని మీ స్థానిక నాయకులు చెప్పారు. నీ ఎందుకంటే ఏ గ్రామంకి వెళ్ళినా మంచినీటి కొరత ఉంది. మొట్టమొదటి గ్రామం నేను జగదేవపేట గ్రామంలో వింటున్నాను, మంచినీటి కొరత లేదు మాకు అని చెప్పడం. కాబట్టి మీ అందరికీ తెలుసు, మే మేమిద్దరము గెలిచిన తర్వాత ఇప్పుడే ఒక చిన్నది, అది అంటే అది చాలా పెద్దదని నేను చెప్పను, చిన్నది చేశాము. ఇంకా మీకు చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఒక్క ఒక్క రోడ్డు కానీ ఒక ఇల్లు కానీ ఏది మీకు అభివృద్ధి అనే పేరే జరగలేదు అని మీ గ్రామంలో మీ స్థానిక నాయకులందరూ చెప్పారు. కాబట్టి మనం తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అడిగినవన్నీ మనం చేసుకోగలమని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మీకందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకి చాలా సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, మీ అందరికీ తెలుసు అనుకుంటాను. మీరు ఫ్రీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీ అందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణించవచ్చు, మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. అదేవిధంగా మీకు అందరికీ పదిహేను వందలు నెలకి వస్తుంది. బీసీ మహిళలు బీసీ బీసీలకి యాభై ఏళ్ళు వస్తే పెన్షన్ వస్తుంది. అదేవిధంగా మీకందరికీ తల్లికి వందనం పథకం పేరుతో ప్రతి బిడ్డకి ఇంట్లో పదిహేను వేలు అందజేస్తున్నారు మన బిడ్డల చదువు కోసం. అదేవిధంగా ఇక్కడ చాలా మంది యువకులు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు ఇరవై లక్షల జాబులు రాబోతున్నాయి. ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా చందు నేను ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. మీ అందరూ మీ అపూర్వమైన ఓటుని ఆలోచించి సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. మనము రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. అలా చేసుకోగలిగితేనే, ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, సామాన్యులకి అందుబాటులో ఉండే ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం అయితే మనకి సమపాలల్లో సంక్షేమము, అభివృద్ధి రెండు ఈక్వల్గా జరుగుతాయి. కాబట్టి మనము తెలుగుదేశం ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తెచ్చుకోవాలి. మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో మీ అందరూ ఎంత బాధపడ్డారో. డెబ్బై ఇళ్ళే వచ్చాయి, అవి కూడా అసంపూర్తిగా ఉన్నాయని చెప్పి విన్నాను. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా ఆ ఇళ్ళులన్నీ ఎవరికైతే చెందాలో వాళ్ళందరికీ తప్పకుండా ఇస్తామని చెప్పి చెప్తున్నాము. హరిజనవాడ ప్రజల శ్మశాన వాటికకు ప్రహరీ గోడ నిర్మించి అన్ని వసతులు ఏర్పాటు చేస్తాం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత. కండ్రిగ ప్రాంత రైతులు వారి పంట పొలాల్లోకి వెళ్ళడానికి వెళ్లకుండా దారిని అడ్డుకుంటున్నారు. మనం అధికారంలోకి వచ్చినాక ఈ సమస్య కూడా తీర్చుకుందాము. అదేవిధంగా ఈరోజు ఆదమ సత్రంలోని ప్రజలందరూ ఇక్కడే ఉన్న దానివల్ల నేను అటుపక్క రాలేకపోయాను. మీరందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి మీకు అందరికి కూడా చెప్తున్నాను, ఆదమ సత్రంలో నివసించే ఇల్లు లేని నిరుపేదలకు కూడా ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మాణం చేపిస్తామని చెప్పి మాట ఇస్తున్నాను. కరెంట్ స్తంభాలు కావాలని అడిగిన వారు వీటిని కూడా ఇప్పిస్తామని చెప్పి.